Tollywood legendary hero megastar Chiranjeevi గారితో మోహన్ రాజా తీసిన గాడ్ ఫాదర్ బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. కానీ స్టైలిష్ మేకర్ అని చిరంజీవి గారు బాగానే చూపించారని అంతా ప్రశంసించారు. మోహన్ రాజాకు మరో అవకాశం ఇచ్చినా తప్పులేదని, ఈసారి రీమేక్ కాకుండా ఒరిజినల్ కథనివ్వాలని మెగా ఫ్యాన్స్ సపోర్ట్లో కోరారు. అయితే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ కోరిక తీరేలా ఉంది. బివిఎస్ రవి ఒక కథను ప్రిపేర్ చేస్తున్నారట. ఆ కథతో మోహన్ రాజా మరోసారి megastar chiranjeevi గారిని డైరెక్ట్ చేయనున్నారట. ఈ మూవీని సుష్మిత కొణిదెల తన గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్ మీద నిర్మించనుందట. చిరంజీవి గారు ముందుగా తన కూతురు సుష్మితకే ఈ సినిమాని చేయాల్సి ఉంది. కళ్యాణ్ కృష్ణతో ఈ సినిమా ఉంటుందని అప్పట్లో గాసిప్ వినిపించింది. కానీ ఆ తర్వాత డైరెక్టర్ పేరు మారిపోయింది. ఇలా ఆ ప్రాజెక్ట్ మీద ఎప్పుడూ ఏదో ఒక రూమర్ వస్తూనే ఉంది. చివరకు వశిష్ఠ ప్రాజెక్ట్ ముందుకు వచ్చింది. సుష్మిత నిర్మించాల్సిన చిత్రం వెనక్కి జరిగింది. ఇప్పుడు ఈ మూవీ పనులు జరుగుతున్నాయని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీపై డైరెక్టర్ మోహన్ రాజా గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారితో మరొకసారి ఈ మూవీని తెరకెక్కించాలని చూస్తున్నాం. ఇకపోతే megastar chiranjeevi గారి కోసం ఒక స్పెషల్ కథని సిద్ధం చేశా. ఇది రీమేక్ కాదు, ఇండస్ట్రీ రికార్డులన్నీ బద్దలవుతాయి, అందరూ వెయిట్ చేయండి. మెగా 157తో చిరంజీవి గారు ఏంటో మరోసారి మీకు చూపిస్తా, అల్లాడిపోతుందంతే అంటారట మోహన్ రాజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో.